Welcome to Competitive Exams Corner. Agnipath and Agniveers ఈ రెండు అంశాలు గత రెండు మూడు రోజులుగా న్యూస్ పేపర్స్లో విపరీతంగా వస్తున్నాయి. ఈ అగ్నిపథ్ స్కీమ్ అంటే ఏంటి, అగ్నివీర్స్ అంటే ఎవరు, దానికి సంబంధించిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అగ్నిపథ్ స్కీమ్ ఎందుకు హైలైట్ అయిందో ఇప్పుడు చెప్తాను. ఒక రెండు మూడు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక అడుగు ముందుకు వేసి అగ్నిపథ్ స్కీమ్లో చేరిన అగ్నివీర్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు మా రాష్ట్ర ప్రభుత్వం కింద ఒక సపరేట్ కోటాని మేము ఇచ్చి వాళ్లకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి కొన్ని మూడు రాష్ట్ర ప్రభుత్వాలు అడుగు ముందుకు వేశాయి. అది point number one. Point number two, రీసెంట్గా కార్గిల్ విజయ దివస్ జరిగింది. అంటే కార్గిల్ యుద్ధంలో ఎవరైతే ప్రాణాలు అర్పించుంటారో వారిని వారికి నివాళులు అర్పించడానికి నరేంద్ర మోడీ గారు ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆయన ఈ యొక్క అగ్నిపథ్ స్కీమ్ గురించి ప్రస్తావించి దీనికి ఒక సపోర్టివ్గా కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ విషయంలో ఈ రెండు విషయాల్లో కూడా అగ్నిపథ్ అనే స్కీమ్ అన్నది హైలైట్ అయింది. సో ఈ వీడియోలో అసలు అగ్నిపథ్ స్కీమ్ అంటే ఏంటి, అగ్నివీర్స్ అంటే వాళ్ళు అనే వాళ్ళు ఎవరు, నేను మీకు బ్రీఫ్గా క్లియర్గా చెప్తాను. ఈ అగ్నిపథ్ స్కీమ్ అన్నది మనకు ఫోర్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై రెండున మనకు గవర్నమెంట్ ఆఫ్ india ఇంట్రొడ్యూస్ చేసింది. Point number one. Point number two, ఈ యొక్క స్కీము ప్రకారంగా కొంతమంది ఇండివిజువల్స్ని మూడు సంవత్సరాల కొన్ని ఇండివిజువల్స్ని ఆర్ముడ్ ఫోర్సెస్లో ఉన్న త్రీ సర్వీసెస్లో రిక్రూట్ చేసుకుంటారు. ఆ త్రీ సర్వీసెస్ ఏంటివి? Indian Army, Indian Navy and Indian Air Force. ఈ మూడు సర్వీసెస్లోనూ కొంతమంది ఇండివిజువల్స్ని అంటే కొంతమంది వ్యక్తుల్ని మూడు సర్వీసెస్లో ఆర్ముడ్ ఫోర్సెస్లోకి వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. అంటే ఒక ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో మార్క్స్ మంచిగా వస్తే వాళ్ళు వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు అనమాట. అది మూడో point. Point number two and point number three. Next, recruit చేసుకొని ఆ దాని నెక్స్ట్ ఏంటి అంటే వాళ్ళు నాలుగు సంవత్సరాల పాటు ఈ యొక్క కాంట్రాక్ట్ ఉంటుంది. అంటే ఈ రిక్రూట్ అయిన ఇండి ఇండివిజువల్స్ నాలుగు సంవత్సరాల పాటు ఆ యొక్క అగ్నిపథ్ స్కీమ్లో వాళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అంటే నాలుగు సంవత్సరాల పాటు పనిచేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఒక కాంట్రాక్ట్ని వాళ్ళు తీసుకుంటారు. దీంట్లోనే ఆరు నెలల పాటు ఇంటెన్సివ్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇది కొంతమంది ఇండి ఇండివిజువల్స్ని రిక్రూట్ చేసుకుంటారు, మూడు సర్వీసెస్లో చేసుకుంటారు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో. ఇది నాలుగు సంవత్సరాల కాంట్రాక్టు, ఇందులో ఆరు నెలల పాటు ట్రైనింగ్ ఉంటుంది. అండ్ ఈ ఇండివిజువల్స్ కూడా పదిహేడు పాయింట్ ఐదు సంవత్సరాల దగ్గర నుండి ఇరవై ఒక్క సంవత్సరాల మధ్య వయసు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పదో క్లాస్ పూర్తి చేసి ఉండాలి, ఫిజికల్ టెస్ట్లన్నీ కూడా pass అయి ఉండాలి. ఇది మనకు మగవారైతే. ఆడవారైతే ఆడవారికి కేవలం ఆర్మీలో వాళ్ళు అలో చేయలేదు. కేవలం ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో, నావీలో మాత్రమే ఆడవాళ్లను వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు. అండ్ ఈ స్కీమ్లో ఎటువంటి పెన్షన్ అనేది ఉండదు. ఈ స్కీమ్లో ఎవరైతే ఇండివిజువల్స్ రిక్రూట్ కాబడ్డారో, ఈ నాలుగు సంవత్సరాల కాంట్రాక్ట్ని సైన్ చేశారో ఆ వారిని అగ్నివీర్స్ అని పిలుస్తాం. సో అగ్నిపథ్ స్కీమ్లో చేరిన ఇండివిజువల్స్ ఎవరైతే కాంట్రాక్ట్ సైన్ చేశారో వాళ్ళని అగ్నివీర్స్గా పిలవడం జరుగుతుంది. వారికి నెలకు ముప్పై వేల నుంచి నలభై వేలు ప్లస్ కొన్ని కొన్ని అలవెన్స్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటుగా సేవానిధి అనేది ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. ఆ సేవానిధిలో ఈ యొక్క కంప్లీట్ మంత్లీ పే శాలరీలో ముప్పై పర్సెంట్ వాళ్ళు కట్ చేసి ఆ ముప్పై పర్సెంట్కు మరొక ముప్పై పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ india వేసి మొత్తం అదంతా కలిపి వాళ్ళు నాలుగు సంవత్సరాలు అయిపోయాక వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. అది దాదాపు పదకొండు లక్షల వరకు అమౌంట్ అనేది ఉందన్నమాట. సో ఈ యొక్క స్కీమ్లో చేరిన తర్వాత ఆ వ్యక్తి మరణిస్తే కోటి రూపాయలు అతనికి అతని కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. అతను డిజబిలిటీ పొందితే నలభై నాలుగు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒకవేళ నాలుగు సంవత్సరాల తర్వాత ఏంటి పరిస్థితి అంటే, నాలుగు సంవత్సరాల తర్వాత అతనికి కొన్ని కొన్ని పరీక్షల్ని వాళ్ళు నిర్వహిస్తారు. ఆ నిర్వహిస్తారు నిర్వహించి అతను పర్ఫెక్ట్గా అతను qualify అవుతేనే నెక్స్ట్ స్టేజ్కి. లాస్ట్ చూడండి, one twenty one twenty five percent of the Agniveers who continue in their in the forces after the four years are eligible for pension benefits. కేవలం వంద మందిలో ఇరవై ఐదు మంది అగ్నివీర్స్ మాత్రమే నెక్స్ట్ స్టేజ్కు వెళ్తారు. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే competitive పే, ఇందాక చెప్పాను కదా, సేవానిధి పదకొండు లక్షలు వాళ్లకు ఇచ్చి ఎగ్జిట్ రిటైర్మెంట్ ప్యాకేజ్ ఇవి మాత్రమే ఇచ్చి వారిని సాగనంపడం జరుగుతుంది. ఇది అగ్నిపథ్ స్కీమ్ అండ్ అగ్నివీర్స్కి సంబంధించిన short and accurate complete information. Thank you. నమస్తే, జై హింద్.